మండలంలోని తంగడపల్లి గ్రామం. మా తంగడపల్లి గ్రామంలో కిందోడ్ల శేఖర్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ క్యాండిడేట్గా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మాకు ఆ గ్రామ ప్రజల ఆశీర్వాదం ఉంది. గ్రామ ప్రజలు ఆశీర్వదించాలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు ప్రభుత్వం మా ప్రభుత్వ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వ పథకాలు తెచ్చి గ్రామ ప్రజలందరికీ చేకూరుస్తామని, గ్రామంలో కూడా మేము ఇంతవరకు కూడా నలభై ఐదు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ తెచ్చినాము. ఒక యాభై వంద రేషన్ కార్డులు ఇచ్చినాము. ప్రభుత్వ పథకాలు, మరి అదేవిధంగా ఫ్రీ కరెంట్ ఉన్నది, ఉచిత బస్సు ఉన్నది, ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఇంకా లేని పథకాలు కూడా ఇంకా ప్రభుత్వం ఏమి ఇస్తుందో అవన్నీ తెచ్చి ప్రతి ఒక్క పథకం నిరుపేదలకైనా అర్హులైన ప్రజ ప్రతి ఒక్క పేద ప్రజలకు చేకూర్చడానికి మా శాయశక్తులు ప్రభుత్వ గ్రామ ప్రజల సహకారంతో మా ఎమ్మెల్యే జగ మా టీసీసీ చైర్మన్ నిర్మలా మేడం తోటి, మా మా జగ్గారెడ్డి తోటి గారు కూడా జగ్గారెడ్డి గారితో సహాయంతో మా గ్రామ అభివృద్ధికి సం ప్రయత్నం చేసి గ్రామ అభివృద్ధి పదం నడిపిస్తామని కోరుతున్నాను.
బస్.